అతి తక్కువ ఖర్చుతోనే రోబోటిక్ సహాయంతో మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలను నిర్వహిస్తున్నట్లు nellore Apollo స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. రోబోటిక్ మోకాలి మార్పిడి ఆపరేషన్లను చేయించుకునే వారికి దానికి అవసరమైన పరీక్షలను ఉచితంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో hospital director of medical services doctor Sriram Satish, orthopaedic senior సర్జన్లు doctor Vivekananda Reddy, doctor Sasidhar Reddy మాట్లాడారు. రోబోటిక్ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలను విజయవంతంగా చేయడంలో nellore Apollo hospital అగ్రగామిగా ముందుకు వెళ్తుందని చెప్పారు. రోబోటిక్ సాయంతో చేసే శస్త్రచికిత్సలు 100% ఖచ్చితత్వంగా ఉంటాయని పేర్కొన్నారు. నెల్లూరులో అపోలో హాస్పిటల్ను ప్రారంభించి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా కేవలం 2,50,000 ఫీజుతోనే మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నామన్నారు. ఉన్న రోగులు సద్వినియోగం చేసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. సమావేశంలో వారితో పాటు ఆసుపత్రి యూనిట్ హెడ్ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
Apollo speciality hospital Nellore start చేసి 10 ఇయర్స్ అయిన సందర్భంగా అదే డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్ తరపు నుంచి మీ అందరికీ తెలిసిందే, గత 2.5 సంవత్సరం నుంచి రోబోటిక్ పద్ధతిలో నీ రీప్లేస్మెంట్ చేయడము, అది ఫుల్లీ ఆటోమేటిక్ రోబో. మన రాయలసీమ జిల్లాలో ఫుల్లీ ఆటోమేటిక్ రోబో మనదే ఫస్ట్. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 500 నీ రీప్లేస్మెంట్లు అవ్వడము. ఆ సందర్భంలో department of orthopaedics doctor Vivek గారిని, డాక్టర్ శశిధర్ గారిని అభినందిస్తూ డిపార్ట్మెంట్ ముందరకొచ్చి ఈ ప్రొసీజరు అందరికీ అందుబాటులో రావాలని కొత్తగా ఒక ప్యాకేజ్ డిజైన్ చేశాము. ఆ ప్యాకేజ్ గురించి డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ శశిధర్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే కాకుండా రోబోటిక్ చేయించుకున్న దానివల్ల కన్వెన్షన్ అంటే నార్మల్ నీ రీప్లేస్మెంట్కి డిఫరెన్సెస్ ఏంది, దీంట్లో పేషెంట్లు ఎట్లా బెనిఫిట్ అవుతారు, ఫ్యూచర్లో లైక్ ఇంప్లాంట్స్ రిజెక్షన్ కాకుండా ఎట్లుంటుందో అన్నీ మీకు డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ శశిధర్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డెఫినెట్.
మన హాస్పిటల్ Apollo hospital Nellore పెట్టి 10 ఇయర్స్ సందర్భంగా ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో ఒక ప్యాకేజ్ క్రియేట్ చేశారు రోబోటిక్ నీ రీప్లేస్మెంట్కి సంబంధించి. జనరల్గా రోబోటిక్ అంటే ఓన్లీ మహానగరాలకే పరిమితమైంది. కాకపోతే మన అపోలోలో ఏదైనా కొత్త టెక్నాలజీ వస్తే దాన్ని అక్వైర్ చేసుకుంటారు చాలా ఫాస్ట్గా. సో అదేవిధంగా మనకి ఈ రోబోటిక్ రావడం జరిగింది. ఇది కూడా మనం 2.5 ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నాము. ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ మేము 500 ఇయర్స్ వరకు చేస్తున్నాము. ఇందులో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే కనుక patient recovery and patient satisfaction అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో దీంట్లో ఈ సిటీ స్కాన్ తీసిన తర్వాత 3D reconstruction చేసి దాంట్లో ఎంత బోన్ కట్ చేయాలి ఇదంతా డిసైడ్ చేస్తాం. సో ఇంట్రా ఆపరేటివ్గా కూడా మనము అసెస్ చేసే వెసులుబాటు ఉంటుంది ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ వల్ల. సో దీంట్లో అక్యురసీ అనేది పెరుగుతుంది. మామూలుగా హ్యూమన్ ఎర్రర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎక్కడో చోట. ఈ హ్యూమన్ ఎర్రర్ తగ్గించి ప్రెసిషన్ పెంచి ఇంప్లాంట్ లైఫ్ పెంచేదానికోసమే ఈ రోబోటిక్ మెయిన్ పర్పస్.
చాలా రోజులు చేయాలి కానీ కాళ్ళు బెండ్ కావట్లేదు, ఇలా జీవితాంతం ఇలాగే ఉండేదా. కొంతమంది ఎక్స్ట్రీమ్ సఫర్ అయ్యే వాళ్ళు సర్జరీ కంటే ఇప్పుడే పెయిన్ఫుల్గా ఉంది, సో ఫిజియోథెరపీ చేయడం అనేది ఇంత పెయిన్ఫుల్గా ఉందా అని కొంతమంది భయపడి సర్జరీ చేసుకోకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఒకసారి అనిపిస్తుంది అంటే యాక్చువల్గా సర్జరీ యొక్క బెనిఫిట్స్ వాళ్ళు పొందలేకపోతున్నారు. అలాంటిది మనకి ఈ రోబోటిక్ అసిస్టెడ్ నీ రీప్లేస్మెంట్ ద్వారా ఇంప్లాంట్ పర్ఫెక్ట్ పొజిషన్లో పెట్టేసి అక్కడ లిగమెంట్స్ కూడా ఎంతవరకు అవసరం అంతనే కట్ చేసుకొని చేయడం ద్వారా జాయింట్ స్టిఫ్నెస్ అనేది ఉండదు, జాయింట్ లూజ్ అనేది ఉండదు, అండ్ పర్ఫెక్ట్గా ligament balancing and correct size shape రావడం అనేది రిజల్ట్స్ అనేది చాలా వరకు పెయిన్లెస్గా అండ్ తొందరగా రికవర్ అయ్యేటట్టు వాళ్ళు నార్మల్ పనులు మళ్ళీ చేసుకునేటట్టుగా చేయగలుగుతున్నారు. సో ఇది ఒక విధంగా ఇలా పేషెంట్స్ సర్జరీ తర్వాత ఎక్కువ రోజులు ఫిజియోథెరపీ చేయాలని భయపడే వాళ్ళకి డెఫినెట్గా ఇది ఒక మంచి వెసులుబాటు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE stars elite batch. The salient features of JEE stars elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.